Welcome to the Crime Counter News India channel. Suryapet జిల్లా మేలచెరువు మండల కేంద్రంలో శ్రీనగర్ కాలనీ దగ్గర ఉన్నటువంటి టీజీటీడబ్ల్యూ టీయూఆర్జేసీ గురుకుల పాఠశాల మరియు కాలేజ్ నందు గత రెండు రోజులుగా వాటర్ రావడం లేదని కోదాడ మేలచెరువు మెయిన్ రోడ్ నందు విద్యార్థులు ధర్నాకు దిగడం జరిగింది. దీంతో ట్రాఫిక్ అంతరాయం కలగడం జరిగింది. విద్యార్థులు మాట్లాడుతూ వారం రోజులుగా నీళ్లు రాక తీవ్ర ఇబ్బందులకు గురవుతుంటే కనీసం పట్టించుకునే నాథుడే లేదంటూ ఆవేదన వ్యక్తం చేస్తూ ఎవరైతే అడుగుతారో వారిని టార్గెట్ చేసి విద్యార్థులను కొడుతున్నారని, సరిగ్గా వసతులు లేవని ప్రశ్నించిన ప్రతిసారి నోరు మూసుకుని కూర్చో అంటూ విద్యార్థుల పట్ల దురుసుగా ప్రవర్తిస్తున్నట్లు, ఇక నీళ్లు తీవ్ర స్థాయిలో ఇబ్బందులు ఎదుర్కోవడంతో ఒక్కసారిగా విద్యార్థులంతా ఐక్యమై ధర్నా చేయడం జరిగిందని చెప్పారు. వెంటనే పోలీసులు రంగంలోకి దిగి విద్యార్థులకు సర్ది చెప్పి ట్రాఫిక్ ను క్లియర్ చేయడం జరిగింది. సరైన పద్ధతిలో భోజనం పెట్టకపోయినా పర్వాలేదు, కానీ కనీసం విద్యార్థులకు నీళ్లు కూడా ఇవ్వలేరా అంటూ ప్రశ్నిస్తున్నారు. ఇలాంటి సమస్యలతో మా పిల్లలు ఎలా చదువుతారు అంటూ తల్లిదండ్రులు ఆవేదన వ్యక్తం చేస్తున్నారు.